శ్రావణ మాసం విశిష్టమైనటువంటి మాసం. శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వచ్చింది? శ్రావణ మాసం యొక్క విశిష్టత ఏంటి? శ్రావణ మాసంలో జరుపుకునే పండగలేంటి? ఏ ఏ తేదీలలో మనం ఆయా పండుగలను జరుపుకుంటూ ఉన్నాము? ఆ విషయాలన్నీ మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనకు చాంద్రమానాన్ని అనుసరించి 12 మాసాల్లో 5వ మాసం శ్రావణ మాసం. అత్యంత పవిత్రమైన మాసం శ్రావణం. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు ఆధ్యాత్మిక శోభ నెలకొంటూ ఉంటుంది. అమ్మవారి ఆలయాలతో పాటు శివకేశవుల ఆలయాలు కూడా భక్తులతో నిండిపోతూ ఉంటాయి. ఎందుకంటే ఇది హరిహరులను సేవించే అటువంటి మాసం. మరి భక్తులు శివుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చాలా చేస్తూ ఉంటారు. అర్చనలు, అభిషేకాలు, భజనలతో శివాలయాలు ఎంతో శోభాయమానంగా భక్తులతో కళకళలాడుతూ ఉంటాయి. మరి ఈ నెలంతా పండగ వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ శ్రావణ మాసం అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ యొక్క చంద్రుడు శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల శ్రావణ మాసం అనే పేరు వచ్చింది. అంతేకాకుండా మన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రం కూడా శ్రవణ నక్షత్రం. అంతేకాకుండా మహాలక్ష్మిని కూడా సేవించేటువంటి అత్యంత పవిత్రమైనటువంటి మాసం శ్రావణ మాసం. ఇది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు అంగరంగ వైభవంగా ఈ మాసంలో జరుగుతాయి. మరి ఈ శ్రావణ మాసం ఈ సంవత్సరం 2024లో ఎప్పుడు ప్రారంభం అవుతుంది అనేది ఇప్పుడు మనము చూద్దాం. ఈ శ్రావణ మాసం 2024లో ఆగస్టు 5వ తేదీన ప్రారంభమై సెప్టెంబర్ 3తో ముగుస్తూ ఉంది. మరి ఈ శ్రావణ మాసంలో సోమవారాలకు కూడా ఎంతో పవిత్రత, ప్రాధాన్యత ఉన్నాయి. ఎందుకంటే ఈ మాసంలో శివుడిని భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటారు. ఈ సోమవారాలు మనకు 5 వచ్చాయి ఈసారి. ఆగస్టు 5, 12, 19, 26, సెప్టెంబర్ 2 తేదీలలో ఈ యొక్క శ్రావణ సోమవారాలు వచ్చాయి. మరి శ్రావణ సోమవారాల్లో యొక్క శివుడిని భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఉండగలిగిన వారు ఉపవాసం ఉంటారు. మరి లేనివారు ఉదయం పూజ చేసుకుని వారు అల్పాహారం కానీ భోజనంగా తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా శ్రావణ మంగళవారాలు, ఆ రోజు అందరూ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటారు. గౌరీమాతను భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇవి కూడా ఆగస్టు 6వ తేదీ, ఆగస్టు 13, 20, 27వ తేదీలలో, సెప్టెంబర్ 3వ తేదీలలో వస్తూ ఉన్నాయి ఈ యొక్క మంగళ వారాలు.
మరి అదేవిధంగా శ్రావణ శుక్రవారం అత్యంత శుభప్రదమైనటువంటి వారము, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనటువంటి వారం. ఈ యొక్క రెండో శుక్రవారం అంటే పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. మరి ఇందులో 4 శుక్రవారాలు వచ్చాయి ఈ శ్రావణ మాసంలో. 9వ తేదీ, 16వ తేదీ, 23వ తేదీ, 30వ తేదీలలో ఈ యొక్క శ్రావణ శుక్రవారాలు వచ్చాయి. పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం. ఒకవేళ ఆ రోజు ఎవరికైనా కుదరలేదనుకోండి వరలక్ష్మి వ్రతం చేయడానికి, తర్వాత వారంలో కూడా చేసుకోవచ్చు. మరి శ్రావణ శనివారం అసలు ఈ మాసంలో ప్రతిరోజు పండగనే. ఈ శ్రావణ శనివారం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించేటువంటి రోజు. ఇది ఆగస్టు 10, 17, 24, 31వ తేదీలలో వస్తూ ఉన్నాయి. మరి ఆ రోజు స్వామిని దీపధూప నైవేద్యాలతో, నారికేళ ఫలాలతో, తర్వాత నైవేద్యాలతో ఆరాధిస్తారు. ముఖ్యంగా అక్కడ చలిమిడితో చేసినటువంటి ప్రమిదలో ఆవు నెయ్యిని ఉంచి దీపాన్ని వెలిగించి ఆరాధిస్తారు. ఇంకా శ్రావణ శనివారం, శ్రావణ మాసంలో 2 శని త్రయోదశులు వస్తున్నాయండి. అవి ఆగస్టు 17, 31వ తేదీలలో 2 శని త్రయోదశులు వస్తూ ఉన్నాయి. ఈ యొక్క శని త్రయోదశి రోజున భగవంతుణ్ణి ఆరాధిస్తే శని దోషాలు అంటవని భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం. ఇంకొకటి అందరికీ అక్క చెల్లెళ్లకు అందరికీ ఇష్టమైనటువంటి పండగ రాఖీ పౌర్ణమి. అది కూడా శ్రావణ మాసంలో ఆగస్టు 19వ తేదీన వస్తూ ఉంది. ఈరోజే హయగ్రీవ జయంతి కూడా వస్తుంది. మరి రాఖీ పౌర్ణమి అనేది అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ యొక్క అనుబంధాల్ని తెలియచెప్పేటువంటి పండగ. అంటే ఎలా మరి సోదరికి మేము అన్ని వేళల్లో అండగా ఉన్నామంటూ సోదరుడు సోదరికి అభయమునిచ్చేటువంటి పండగ. ఇది కమర్షియల్ పండగ కాదండి. అన్న తమ్ములు అక్క చెల్లెళ్ళ యొక్క ఆత్మీయతకు, అనురాగానికి, అనుబంధాన్ని స్పష్టంగా తెలియజేసేటువంటి పండగ. ఇంకొకటి సంకటహర చతుర్థి. ఇది గురువారం 22వ తేదీ రోజు వస్తుంది. సంకటాలను హరించే స్వామి శ్రీ వినాయకుడు గణపతి. సంకటాలను బాపి సుఖ సంతోషాలను కోరుతూ ఈ పండగను చేసుకుంటూ ఉంటారు. ఈ మాసంలో వచ్చేది ఇంకా ఒకటి చాలా ముఖ్యమైనటువంటి పండగ శ్రీ కృష్ణాష్టమి, జన్మాష్టమి. ఈ శ్రావణ మాసంలో కొన్ని ప్రాంతాల్లో అంటే ఇది అష్టమి ఒక్కొక్క రోజు కొంత భాగం ఒకరోజు, కొంత భాగం ఒకరోజు వస్తూ ఉంది. అలా మరి రెండు రకాల వాళ్ళు రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. కొందరు 26వ తేదీన, మరికొన్ని ప్రాంతాల్లోనేమో 27వ తేదీన ఈ యొక్క జన్మాష్టమిను జరుపుకుంటూ ఉంటారు. ఇలా సెప్టెంబర్ 3వ తేదీతో శ్రావణ మాసం పూర్తి అవుతుంది. మరి దీని తర్వాత ఇంకొక వీడియోలో మనము శ్రావణ మాసంలో వచ్చేటువంటి పండగలు, వరలక్ష్మి వ్రతం, నాగుల చవితి, ఈ పండగల గురించి మనము తెలియజేసుకుందాం.